దీనిలో కేవలం కొట్టివేయడం అనేది దాని జరిగింది. కానీ ఇప్పుడు ఆధారాలు లేవని, అంటే ఆధారాలు లేవని కేసు డిస్మిస్ చేశారు. అంటే ఫిర్యాదు చేసింది ఎవరు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. ఇక్కడ ఆధారాలు లేవు, సాంకేతికంగా ఆధారాలు కనపడతేవని చేశారు. అంతే తప్ప వీళ్ళు మన మన నిష్కలంకులు, వీళ్ళు పార్టీ ఫిరాయించలేదు అని ఏం చెప్పలేదు.
ఫిరాయించిందని మీరు ఇచ్చిన పిటిషన్కి ఆధారాలు సరిగ్గా లేవు, అందుకని కొట్టేస్తున్నాం అన్నారు. దీని మీద స్పష్టంగా మరి పొద్దున సుప్రీంకోర్టుకు పోతారు. ఎల్లుండి, రేపు కాక ఎల్లుండే ఉన్నది. ఈ తీర్పు మీద మళ్ళీ పిటిషన్ వేస్తారు. ఇప్పుడు అక్కడ పాత పాత సుప్రీంకోర్టు ఆర్డర్ చెల్లినట్టు లెక్క. కానీ ఇంకా ఐదుగురు మీద ఉన్నది కదా, ఐదుగురు మీద ఇచ్చారు. ఇంకా ఐదుగురులో ముగ్గురు ఒకటి, రెండు ఒకటి ఉన్నది. ముగ్గురేమో మరి ముగ్గురు తీర్పు కూడా మొన్న ఎనిమిది మంది విచారణ పూర్తి అయిందని స్పీకర్ కార్యాలయం ప్రకటన చేసింది. ఎనిమిది వందల ఐదుగురు మీద మాత్రం తీర్పు ఇచ్చారు. సేమ్ అదే రిపీట్ అవుతుంది అనుకుంటున్నాను. ఇందులో ఆటలో అరటి పనులాగా ఇంకోటి ఏమైందంటే, మొన్నటిదాకా మనకు దానం నాగేందర్, కడియం శ్రీహరి ఎలాంటి సమాధానం ఇవ్వలే. కానీ వాళ్ళ కడియం శ్రీహరి ఏం చేసిండు, వీళ్ళు ఐదుగురు బాహాలు కాగానే ఇప్పుడు ఐదుగురికి ఎట్లా మంచి తీర్పు వచ్చింది కదా, ఇట్లా నాది కూడా వస్తుందని చెప్పి ఇవాళ అఫీషియల్ గా స్పీకర్ కార్యాలయానికి లేఖ మనకు రాశారు. నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ లోనే ఉన్నాను, బీఆర్ఎస్ నుంచి మారలేదు, అట్లానే నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని డిక్లరేషన్ ఇచ్చాడు. అంటే ఇప్పుడు ఇది కూడా లెక్క తీసుకుంటే తొమ్మిదో ఆయన కూడా ఈయన కూడా బాహాలు అవుతారా అనుకుంటున్నాను. కానీ మా కడియం శ్రీహరి గారి మీద ఆరోపణ ఏంటంటే, తన కూతురు కోసం తాను కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసిండు, కండువా కప్పుకున్నాడు, ఇదంతా బహిరంగ రహస్యమే కనుక సమస్య లేదు. మిగతా వాళ్ళు తప్పించుకోవడం కారణం ఏంటంటే, మేము ఫిరాయించలేదు, మేము దేవుని కండువా కప్పుకున్నాము అని చెప్పుకుంటూ మా జీతాల నుంచి ఫైవ్ పర్సెంట్ ఆ పార్టీ పండుగ పండుగ పంపుతున్నాం. ఇప్పటికి కూడా మొన్నటి మొన్నటి నెల జీతం కూడా, డిసెంబర్ నెల జీతం, అదే నవంబర్ నెల జీతం కూడా పోయింది, కనుక మేము ఆ పార్టీలో ఉన్నాం, ఫిరాయింపు లేదని చెప్పి వాళ్ళు ఇచ్చిన దానికి సరైన ఆధారాలు లేవు. అంటే ఏది ఇచ్చిన దానికి ఆధారాలు కాదు, వీళ్ళు ఫిర్యాదు చేసిన దానికి ఆధారాలు లేవు, కొట్టేసింది కదా కేసు, డిస్మిస్ చేసింది కదా. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే తొమ్మిదో ఆయన కూడా చేరిండు, ఏది కడియం శ్రీహరి గారు కూడా నిన్నటి దాకా చేయలే కదా. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను సందీప్. ఇప్పుడు కూడా ఒక నలుగురు పది మంది నిందితులు ఉన్నారు అనుకోండి కేసులో, ఏ వన్ కి బెయిల్ వచ్చింది అనుకోండి, అప్పుడు A two A three A four కూడా పిటిషన్ వేస్తాం. ఎందుకంటే ఏ వన్ కే వచ్చింది కదా సార్ ప్రధాన నిందితుడే, మరి మాకు నష్టం ఏముంది, మాకు కూడా బెయిల్ ఇవ్వమని చేస్తారు. ఇది అట్లాగే, ఎందుకంటే ఐదుగురు బాహాలు అయిపోయింది కనుక ఇప్పుడు మిగతా నేను నాకు నేను కూడా ఇందులో చేరుతాను కడియం శ్రీహరి చేశారు. కానీ ఏ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులలో దానం నాగేందర్ తప్పించుకోలేడు అంటున్నాడు. ఎందుకంటే దానం నాగేందర్ గారు బీఫామ్ మీద, బీఆర్ఎస్ బీఫామ్ మీద ఎమ్మెల్యే గెలిచిండు. ఇక్కడ రాజీనామా చేసి చేయకుండానే కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేశారు, కాంగ్రెస్ బీఫామ్ మీద చేశారు. కనుక అంతకంటే వేరే బ్లాక్ అండ్ వైట్ లేదు. అది కనుక స్పీకర్ కనుక ఆయన కూడా ఫిరాయించలేదంటే ధృతరాష్ట్రుడు కళ్ళకు కట్టుకుని గంతలు కట్టుకున్నట్టే లెక్క. ఇప్పటికే సమాజం ఏమంటుందంటే ఇంత బహిరంగంగా వాళ్ళు చేరిండ్రు, ప్రకటనలు చేసిండ్రు, దేవుని కండువా కాదు మేము ఫిరాయించిన వీళ్ళు అన్నారు, ద్వారములు తెరిచి ఉన్నది, పది మంది చేరిండ్రు ఇప్పటికే మా పార్టీలో, ఇంకా పదహారు మంది చేరాల్సి ఉంటే చేరితే అయిపోతది, కేల్ కథం దుకాణం బంద్. అప్పుడు బీఆర్ఎస్ ఎట్లా చేసిండ్రో మేము బిఆర్ బిఆర్ మన బీఆర్ఎస్ పార్టీని కూడా మేము విలీనం చేసుకుంటాం, టూ థర్డ్ మెజార్టీ మాకు వస్తది, ఈ మిగతా వాళ్ళు పదమూడు మంది కాదు ఆ నలుగురే మిగులుతారు అని కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు బహిరంగ ప్రకటన ఈయన పట్టలేదు. అట్లాగే అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో వేరే సీట్లో కూర్చున్నారు కదా వీళ్ళు, అధికార పార్టీతో కలిసి కూర్చున్నారు కదా, మరి మన స్పీకర్ గారి కళ్ళ ముందర అక్కడ కనపడుతుంటే మరి వాళ్ళు వేరే కూర్చున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేతో కూర్చున్నారు, చూసి కూడా చేయలేదంటే కళ్ళుండి గుడివాని సంగతే కదా. కానీ దాన్ని మన తీర్పును ఒక వ్యక్తికి అంటగట్టవద్దు. ఆయనకున్న డిస్మిసల్ ఆర్డర్లు ఏం రాసిండ్రు ఇప్పటిదాకా మనకు వెల్లడి కాలే. యాక్చువల్ గా ఒక డిస్మిసల్ ఆర్డర్లు ఏం చేయాలంటే మొత్తం పూర్వాపరాలు రాసి ఎందుకు వీడి పిటిషన్ డిస్మిస్ చేస్తున్నామని ఆధారాలతో రాయాలి తీర్పు. రాసిండ్రా అంటే రాయలేదంటున్నారు. ఇప్పటికే గాంధీ భవన్ లో తయారైన తీర్పు కొందరు అడ్వకేట్ రాయించిన తీర్పే ఆయన చదువుతున్నారు అన్న మాట అన్నారు. చదవడం కూడా లేదు, ఒక్క నిమిషంలో ఒకటే ఒక పేజీ లాస్ట్ సెంటెన్స్ రాసి పిటిషన్ is dismissed అని మాత్రం ఉన్నది. మిగతా అంతా కూడా దానికి పూర్వాపరాలు రాయలేదు, ఏం రాయలేదు కనుక అవన్నీ ఇప్పుడు ప్రిపేర్డ్ బై గాంధీ భవన్ లేకపోతే గాంధీ భవన్ అడ్వకేట్స్ అనే ఒక మాట వస్తున్నది. అది చెల్లదు. ఇక్కడ తయారు చేసింది ఎవరు చూడడు, సంతకం కింద ఎవరితో చూస్తారు కనుక ఆ స్పీకర్ గారు సంతకం పెట్టినట్టు చేస్తారు. ఇప్పుడు దీని మీద ఏం జరుగుతుంది? ఇప్పుడు వీళ్ళేమో సుప్రీంకోర్టుకు పోతారు. సుప్రీంకోర్టు పోయినాక సందీప్, సుప్రీంకోర్టు ఏమంటదంటే పాత పిటిషన్ అయిపోయింది కదా, ఇప్పుడు మన కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ వేసిండ్రు, స్పీకర్ నిర్ణయం తీసుకోమన్నారు. స్పీకర్ నిర్ణయం తీసుకున్నాడు కదా, ఇంకేముంటది అంటారు. కానీ ఐదుగురు మీద నిర్ణయం తీసుకున్నారు సార్, మిగతా ముగ్గురు ఉన్నారు, మిగతా ఇద్దరు, మొత్తం ఐదుగురు ఉన్నారు, ఇంకా వాళ్ళ మీద నిర్ణయం తీసుకోలేదు కదా అని సుప్రీంకోర్టులో వీళ్ళు పిటిషన్ వేస్తారు రేపు ఎల్లుండి కోర్టులో. కనుక రేపు వేసేస్తారు. వేస్తే సుప్రీంకోర్టు ఏమంటదంటే మీరు మరి మిగతా ఐదుగురు విషయం ఏం సంగతి అంటది. లేకపోతే రేపే కనుక మిగతా ఐదుగురు విషయం తేల్చేసింది అనుకోండి కోర్టు, అప్పుడు సమయ మన స్పీకరు తేల్చే సమస్య లేదంటున్నాడు. స్పీకర్ని కూడా ఎట్లా చూడాల్సింది, మనకు స్పీకర్ అధికారం అనేది కేవలం అసెంబ్లీ లోపల జరిగేదానికే పరిమితం, దాటి కాదు. అసెంబ్లీ లోపల అసెంబ్లీ ఆవరణలో ఏం జరిగినా స్పీకర్ది అధికారం. కానీ ఈయన స్పీకర్ ను స్పీకర్ గా అంటలేదు. కోర్టు ఏమన్నదంటే మిమ్మల్ని స్పీకర్ గా చూస్తేనేమి ఇక్కడ మీరు మన ట్రిబ్యునల్ తీర్పు చెప్పాల్సింది, ట్రిబ్యునల్ అధ్యక్షుడిగా చూస్తున్నాం, ట్రిబ్యునల్ చైర్మన్ గా మీరు స్పీకర్ అధికారం లేవు ఇక్కడ, ఏదో తేల్చండి, లేకపోతే నాలుగు వారాలు తేల్చకపోతే మీ సంగతి కూడా మేమే తీర్పు చెప్తాం అన్నాడు. కనుక ఇప్పుడు స్పీకర్ అధికారం ఇక్కడ లేదు, రెండు ట్రిబ్యునల్ అధికారమే. కనుక మళ్ళోసారి స్పీకర్ కు అంటే ఈ ట్రిబ్యునల్ అధికారిగా స్పీకర్ మళ్ళీ నోటీస్ పంపుతారు. మీరు ఐదుగురు చెప్పారు, మీరే ఐదుగురు సంగతి ఏందంటారు. అప్పుడు ఏం స్పీకర్ ఏం సమాధానం ఇస్తారంటే, మనం చిన్నప్పుడు చేస్తాం కదా స్కూల్లో హోంవర్క్ మొత్తం ఇస్తే సార్ రెండు హోంవర్క్ చేసిన సార్ ఇంకో రెండు చేయలేదు సార్ అని మనం సార్ కట్ట చెప్పుకుంటాము. ఇప్పుడు స్పీకర్ గారు ప్రసాద్ గడ్డం ప్రసాద్ గారు ఏం చేయాలంటే, అయ్యా సార్ ఐదుగురు మీద చేసిన సార్, ఇంకా మిగతా పరిశీలిస్తున్నా, ఒకరు ఆయన వచ్చిండు, ఇంకొక ఆయన రాలేదు, ఏది దానం నాగేందర్ ఇప్పటిదాకా ఇయ్యలేదు, కడియం శ్రీహరి నిన్న ఇచ్చిండు, మిగతా ముగ్గురేమో విచారణ పూర్తి చేసినాం, ఈ ఐదుగురు కలిపి చెప్తా సార్ అని చెప్పొచ్చు. దానికి మరొక వారం రెండు వారాలు ఇస్తారా చెప్పలేదు. అది అయిపోతే ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఈ ఎపిసోడ్ ఇక్కడికి ముగియదు సందీప్. మొదలు ఆ సుప్రీంకోర్టులో వీటి మీద ఛాలెంజ్ చేయొచ్చు, స్పీకర్ తీర్పు తప్పైతే ఛాలెంజ్ చేయొచ్చు ట్రిబ్యునలే కనుక. అది సుప్రీంకోర్టు డైరెక్ట్ తీసుకుంటుందా లేకపోతే కిందికి పోమంటదా, ఎక్కడికి మళ్ళీ హైకోర్టుకు పోండి అంటదా? అప్పుడు ఏమైతే హైకోర్టులో సింగిల్ బెంచ్ దగ్గర అయ్యారు.
తర్వాత సింగిల్ బెంచ్ నుంచి డబుల్ బెంచ్ పోతుంది, తర్వాత ఫుల్ బెంచ్ పోతుంది. ఇవన్నిట్లో పుణ్యకాలం కాస్త గడుస్తుంది. పోనీ ఇక్కడి నుంచి ఆగుతుందా అంటే వీళ్ళు ఏ తీర్పు ఇచ్చినా కూడా మళ్ళీ సుప్రీంకోర్టు పోతారు కదా. సుప్రీంకోర్టు కూడా మళ్ళీ ఒక ఆరు నెలల్లో ఏడాది చేసిన అనుకోండి, ఇప్పుడు మొత్తం మీద ఏమైందంటే ఇంకొక ఏడాది దాకా వస్తుంది అంటున్నాడు. లేదు సుప్రీంకోర్టు హైకోర్టు కూడా వెంటనే స్పందించి వెంట వెంట తీర్పులు ఇచ్చినా ఉప ఎన్నికలు ఇప్పుడంతా రావు. ఎందుకు రావంటే సుప్రీంకోర్టు ఏం చేస్తుందో మనకు తెలియదు కదా. రెండోది, అనర్హత వేటు పడ్డా మళ్ళీ వాళ్ళు కోర్టుకు పోతారు. ఒకవేళ హైకోర్టే స్పీకర్ తీర్పు తప్పు, ఈ వీళ్ళందరూ అనర్హత విధించాలి అని చెప్పింది అనుకోండి కింద, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అనర్హత విధిస్తే ఇప్పుడు ఎవరైతే ఆ వాళ్ళకి డిస్మిస్ అయిందో వాళ్ళు ఏం చేస్తారు, రేపు పొద్దున ఈ హైకోర్టు తీర్పును ఛాలెంజ్ చేసి సుప్రీంకోర్టు పోతారు. మళ్ళీ ఆరు నెలలు పడుతుంది కదా సుప్రీంకోర్టులో, ఇట్లా కేసులు వెంటనే తేలవు కదా. కనుక నేనేమంటున్నాను, ఈ పుణ్యకాలం కాస్త గడుస్తూనే ఉంటది, ఇంకో ఏడాది దాకా నడుస్తుంది. పోనీ దానం నాగేందర్ గారు రాజీనామా చేశాను అనుకుందాం కొద్దిసేపటికి, చేస్తే కూడా మన నాలుగు ఐదు నెలల దాకా ఎన్నికలు రావంటున్నారు, మినిమం నాలుగు నెలల దాకా. ఎందుకు రావంటే డిసెంబర్ ఫిఫ్టీ సెవెంటీన్త్ అయిపోయింది, ఇంకో పది రోజులు మాత్రం పది పదిహేను రోజులు ఉంది ఇది ఈ సంవత్సరం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో పశ్చిమ బెంగాల్, బి మన తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి ఎన్నికలు జరగాల్సి ఉంది. అప్పటిదాకా ఉప ఎన్నికలు జరగవు. అంటే ఒకవేళ నిజంగానే స్వచ్ఛందంగా రేపు ఎల్లుండో దానం నాగేందర్ గారు రాజీనామా చేసినా కూడా ఇంకొక నాలుగైదు నెలల లోపల ఉప ఎన్నిక రాదు. ఈ మిగతాదంటారా కడియం శ్రీహరి విషయం ఏ విషయం ఏ విషయం తీసుకుంటారు, ఎట్లా చేస్తారంటే స్పీకర్ నిర్ణయ అధికారం స్పీకర్ కనుక ఆ ట్రిబ్యునల్ తీర్పు మళ్ళీ వీళ్ళలాగా ఇస్తాడా, ఆ కడియం శ్రీహరి గారిని అసలు మనకు అనర్హత పెట్టి విధిస్తాడా, లేకుంటే ఈ మిగతా ముగ్గురు మీద అనర్హత పెట్టి విధిస్తారా? ఇవన్నీ శేష ప్రశ్నలు ఉన్నాయి. అందుకని రేపు ఎల్లుండికి కొన్ని విషయాలు కొత్త తెలియ అవకాశం ఉంది. ఏదైనా సరే ఈ తెగని పంచాయతీ ఇప్పుడంతలా ఇది పూర్తి స్థాయిలో ఉప ఎన్నికలు అయితే రావు అని నేను అనుకుంటున్నాను.